Hello guys, welcome back to my channel Sravanthi Talks three six nine. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and comment, subscribe to my channel. మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. ఏంటి అంటే ముందు నేను ఈ గుడి స్టోరీ చెప్తాను. పార్వతీదేవికి ఒక శాపం కలిగిద్ది, మునీశ్వరుడు పెడతాడు. ఎందుకు అంటే పరమేశ్వరుడు నందీశ్వరుణ్ణి నాట్యమాడమంటే నాట్యమాడుతూ ఉన్నప్పుడు పార్వతీదేవి నవ్వుతూ ఉంటారు. బిడ్డ నాట్యం ఆడేటప్పుడు పార్వతీదేవి నవ్వుతూ ఉన్నారని మునీశ్వరుడికి కోపం వచ్చి శపిస్తారు. ఆ శాపం కారణంగానే పార్వతీదేవి శ్రీలక్ష్మి అమ్మవారుగా జన్మిస్తారు. శ్రీలక్ష్మి అమ్మవారికి నలుగురు అన్నలు ఉండేవాళ్ళు. ఆ ఊరిలో రామయ్య అనే ఒక అతను ఉండేవారు. ఆయనకి గోశాల ఉండేది. ఆ గోశాలలో వంద ఆవులు ఉండేవి. శ్రీలక్ష్మి అమ్మవారు ఆవుని పూజించేవారు. ఆ ఆవు పేరు కామధేనువు. గోశాల అని చెప్పా కదా, ఆ గోశాలలోనే ఈ కామధేనువు ఉండేది. శ్రీలక్ష్మి అమ్మవారికి ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ కామధేనువుకి పూజ చేస్తూ ఉండేవారు. రోజు మూడు ప్రదక్షిణలు చేసి ఆవు పంచకం తీసుకునేవాళ్ళు. అలా ఆవు పంచకం తీసుకున్నట్టు ఇంట్లో అన్న అన్నలకు కానీ అమ్మా నాన్నకు కానీ ఊర్లో ఎవరికీ తెలియదు. ఇలా పన్నెండు సంవత్సరాలు వచ్చినంత వరకు శ్రీలక్ష్మి అమ్మవారు గోపంచకం తాగుతూనే ఉండేవారు. ఒకరోజు ఏమైంది అంటే ఆ గోశాలలోకి దున్నపోతు వచ్చి ఆవుని బలవంతం చేసింది. దానితో కామధేనువు గర్భం దాల్చింది. ఈ విషయం శ్రీలక్ష్మి అమ్మవారికి తెలియక ఆ రోజు కూడా గోపంచకం తీసుకున్నారు. ఆ గోపంచకం ద్వారా గర్భం విడిచింది కామధేనువు. శ్రీలక్ష్మి అమ్మవారికి ఆ విషయం తెలియక ఆ గోపంచకం తాగటంతో శ్రీలక్ష్మి అమ్మవారు గర్భం దాల్చారు. రోజు రోజుకి గర్భం పెరుగుతూ వస్తుంది. ఈ విషయం తెలిసిన ఊర్లో వాళ్ళందరూ శ్రీలక్ష్మి అమ్మవారు పెద్ద మనిషి అవ్వకుండానే గర్భం దాల్చింది అని చెప్పి ఊర్లో వాళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు. పెద్ద మనిషి అయినప్పుడు ఊర్లో వాళ్ళందరికీ చెప్పకుండా పెళ్లి కాకుండా గర్భం దాల్చినందుకు ఊర్లో పెద్ద మనుషులందరూ కలిసి వాళ్ళ నాన్నని పిలిచి మీ అమ్మాయి గర్భం దాల్చింది అని చెప్తారు. దానితో వాళ్ళ నాన్న ఇంటికి వెళ్ళి శ్రీలక్ష్మి అమ్మవారిని చూస్తారు. చూసిన తర్వాత నిజంగానే గర్భం దాల్చటంతో వాళ్ళ నాన్న దూషిస్తారు. దానికి శ్రీలక్ష్మి అమ్మవారు పాదాల మీద పడి, నాన్న నేను శివయ్య సాక్షిగా చెప్తున్నాను, నేను ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు అని చెప్పి చెప్తుంది. దానితో వాళ్ళ నాన్న వైద్యులకి చూపిస్తారు ఏంటి అని చెప్పి. ఆ వైద్యులు నిజంగానే గర్భం అని చెప్తారు. దానితో వాళ్ళ అమ్మా నాన్న బాధపడి పెద్ద మనిషి అవ్వకుండా ఎలా మా అమ్మాయి ఇలా గర్భం దాల్చింది అని చాలా బాధపడతారు. ఈ విషయం తెలిసిన ఊర్లో వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఈ అమ్మాయిని చూడటం పాపం అది ఇది అని చెప్పి అమ్మలక్కలందరూ ఇలా మాట్లాడుకోవటంతో శ్రీలక్ష్మి అమ్మవారు విని బాధపడుతూ ఉండేవారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి అన్నల దాకా చేరింది. ఆ అన్నలు వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడేవారు, ఏంటి అమ్మా నాన్న ఇలా వీళ్ళందరూ అనుకుంటున్నారు నిజం అని చెప్పి అడిగారు. ఆ మాటలు విన్న అమ్మా నాన్న ఏమీ మాట్లాడలేక మెలకుండా ఉన్నారు. ఈ విషయం అమ్మా నాన్నకు కూడా తెలుసు, కానీ ఏమీ అనట్లేదు అని చెప్పి వీళ్ళు లేని సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకరోజు శుభకార్యానికి పక్క ఊరికి వెళ్ళారు అమ్మా నాన్న. ఆ సమయంలో ఈ అన్నదమ్ములు శ్రీలక్ష్మి అమ్మవారిని చంపేద్దామని చూశారు. పొలానికి వెళ్ళే ముందు శ్రీలక్ష్మి అమ్మవారికి చెప్పి, మేము ఇలా పత్తి కట్టలు వేయడానికి వెళ్తున్నాము, మధ్యాహ్నం పూట భోజనాలు తీసుకురా అని చెప్పి వెళ్తారు. శ్రీలక్ష్మి అమ్మవారు సరే అంటారు. ఇంకా మధ్యాహ్నం సమయానికి భోజనాలు వండుకొని అన్నయ్యల దగ్గరికి తీసుకువెళ్ళే ముందు, అన్నలకి భోజనం తీసుకెళ్లే ముందు కామధేను దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుందామని వెళ్ళింది. అప్పుడు కామధేను ఇలా అనింది, మీ అన్నలు ఇలా చంపుదామని చూస్తున్నారు అని చెప్పి అనిద్ది. కానీ వినకుండా శ్రీలక్ష్మి అమ్మవారు అన్నలకి భోజనం తీసుకువెళ్ళారు. దారి మధ్యలో నాగేంద్ర స్వామి ఎదురయ్యి ఇలా చెప్తారు మళ్ళీ, మీ అన్నలు ఇలా చంపుదామని చూస్తున్నారు నిన్ను అని చెప్పి. నాగేంద్ర స్వామి మాటలు కూడా వినకుండా అన్నల దగ్గరికి వెళ్ళిద్ది. అన్న అన్నల దగ్గరికి వెళ్ళగానే ఇలా చెప్పిద్ది, ఇలా నలుగురు అన్నల్లో ఒక అన్న అన్న ఇలా చేయడం తప్పు, వద్దు చెయ్యొద్దు అంటే అక్కడ బావి దగ్గర నీళ్లు తీసుకురాపో అని చెప్పి ఆ నాలుగో అన్నని అక్కడికి పంపిస్తారు. ఈలోపు శ్రీలక్ష్మి అమ్మవారు వస్తారు. కామధేనువు నాగేంద్ర స్వామి ఇలా చెప్పారు, మీరు నన్ను చంపేస్తారని అని చెప్పి. ఆ మాటలు ఏమీ వినకుండా అన్నలు పైకి ఎక్కమంటారు. పత్తి కట్టలు ఇస్తాను పైన పెట్టు అని చెప్పి అంటారు. అలా కొంచెం సేపు పత్తి కట్టలు అందిస్తున్నట్టు నాటకమాడి కొంతసేపటికి అక్కడ నిప్పు అంటిస్తారు. నిప్పు అంటించటంతో శ్రీలక్ష్మి అమ్మవారు నేను ఏ తప్పు చేయలేదు అన్నయ్య అంటారు. అలా కాలుతూ ఉన్నప్పుడు గర్భం నాలుగు ముక్కలుగా చీలి ఒక ఆవు బయటకు వస్తుంది. ఆ ఆవును చూడగానే ఆ అన్నయ్యలకి అంధకారం ఏర్పడుతుంది. ఈ అరుపులు విని ఊర్లో వాళ్ళందరూ వస్తారు. ఊర్లో వాళ్ళందరూ వచ్చిన తర్వాత భూగర్భం నుంచి శ్రీలక్ష్మి అమ్మవారి గొంతు వినిపిస్తూ ఉంటుంది. ఇలా చెప్తూ ఉంటారు, నేను ఆదివారం పూట మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి మంటల్లో దహనం అయ్యాను కాబట్టి నాకు ప్రతి ఆదివారం భక్తులంతా వచ్చి పసుపు కుంకుమలతో పూజించాలి అని కోరుకుంటారు. నేను ఇక్కడ ఎండలో అగ్నిలో ఆహుతయ్యాను కాబట్టి నా దగ్గరికి వచ్చిన భక్తులు కూడా నన్ను దర్శించుకునేటప్పుడు ఎండలోనే ఉండాలి అని చెప్పి అంటారు. ఇప్పటికీ అమ్మవారికి పైకప్పు ఉండదు. ఎప్పుడు పైకప్పు వేద్దాము అన్నా సరే పైకప్పు నిలవదనమాట. ఎన్నిసార్లు పైకప్పు వేసినా అది పడిపోతూనే ఉంటుంది. ఇప్పటికి కూడా ఎండలోనే ఉంటారు అమ్మవారు. ఇక్కడ ప్రతి ఆదివారం చాలామంది భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు. శ్రీలక్ష్మి అమ్మవారిని అన్నయ్యలు అందరూ కలిసి చంపేద్దాం అనుకున్నప్పుడు ఒక అన్నయ్య వద్దు అన్నయ్య అని చెప్పి అంటారు కదా, ఆ అన్నయ్య అక్కడ శ్రీలక్ష్మి అమ్మవారి పక్కనే నాగేంద్రుడిగా వెలసిచ్చి ఉంటారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఏ మొక్కులు మొక్కుకున్నా సరే తీరుతాయి. ఇక్కడ ప్రతి ఆదివారం అమ్మవారి దగ్గరకు వచ్చి ఎవరి మొక్కులు వాళ్ళు చెల్లించుకొని వెళ్తారు. ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది ఈ పాటికి చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి ఆలయ చరిత్ర.